Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను మీ అందరితోని షేర్ చేసుకోబోతున్నాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. చాలా మంది నన్ను అడుగుతున్నారు మీ ఇంట్రో వీడియో చేయండి అని చెప్పి. నాకు తెలిసి ఇది పర్ఫెక్ట్ టైం అనిపించింది, because మన ఛానల్ వచ్చేసి 30K subscribers అవుతున్నాము. సో దానికి చాలా చాలా హ్యాపీగా ఉండి నేను ఇంట్రొడక్షన్ వీడియో మీ అందరితోని షేర్ చేసుకోబోతున్నాను. సో వితౌట్ ఎనీ లేట్ మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. So let's get started. So first of all ముందు నా పేరు చెప్తాను. మీ అందరి వరకు తెలిసినంత వరకు ఏంటంటే నా పేరు మధు అన్న వరకే తెలుసు, ఎందుకంటే మన ఛానల్ పేరే మధు తెలుగమ్మాయి కదా. సో అందులో మధు వరకే మీకు తెలుసు. నా పూర్తి నేమ్ వచ్చేస్తే శశి మాధురి. అండ్ నేను వచ్చేస్తే ప్రెసెంట్ ఇప్పుడు నేను ఒక హౌస్ వైఫ్ని, యూట్యూబర్ని. ఎందుకు మీ అందరికీ తెలుసు యూట్యూబర్లో I mean నేను వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. నా డైలీ వ్లాగ్స్ కానీ, లేకపోతే రివ్యూస్ కానీ, నెక్స్ట్ కుకింగ్ కానీ, లైఫ్ స్టైల్ కానీ, ఎక్స్ప్లోరింగ్ చేస్తాను, నెక్స్ట్ డిఐవైస్ చేస్తాను. ఇలా అన్ని వెరైటీస్ నేను కవర్ చేసుకుంటూ వస్తాను. అది మీ అందరికీ కూడా తెలుసు. అండ్ నా గురించి ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నేను చదివింది నా స్కూలింగ్ అంతా కూడా నేను కిండర్ ఇవన్నీ కూడా 5th class వరకు అంబేద్కర్ స్కూల్లో చదివాను. తర్వాత 6th నుంచి నేను 7th Adventist high స్కూల్లో చదివాను. తర్వాత నేను ఇంటర్ వచ్చేస్తే సిఈసి నేను కృష్ణా కాలేజ్లో చేశాను. మా డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ వచ్చి డాక్టర్ బుల్లయ్య కాలేజ్లో చేశాను. అండ్ హెచ్ఆర్ వచ్చేసి masters in human resource management PG నేను గాయత్రి యూనివర్సిటీ రిషికొండ క్యాంపస్లో చేశాను. తర్వాత నేను ఒక 2 months నేను హైదరాబాద్లో కైతాన్స్లోని ప్రాజెక్ట్ వర్క్ కోసం వెళ్ళాను. అక్కడ కూడా నాకు జాబ్ వచ్చింది. బట్ నాకేంటంటే మ్యారేజ్ అవ్వడం వల్ల నేను అది డిస్కంటిన్యూ చేయాల్సి వచ్చింది. అండ్ నా మ్యారేజ్ వచ్చేస్తే love cum arranged marriage. And మా హస్బెండ్ పేరు శ్రీధర్, మీ అందరికీ కూడా తెలుసు, తను చూసే ఉంటారు నా వ్లాగ్స్లో కూడా. ఆయన వచ్చేస్తే ఫిట్నెస్ ట్రైనర్. మాకు ఓన్గా జిమ్ ఉంది సీతమ్మధర్లోని రాక్ జిమ్ అని. అండ్ ఆల్సో తను ఉడాలో కూడా ఫిట్నెస్ ట్రైనర్ కింద, అక్కడ జిమ్లో ఫిట్నెస్ ట్రైనర్ కింద కూడా వర్క్ చేస్తున్నారు. అండ్ ఇంకా మాకు ఇద్దరు చిన్న లిటిల్ గర్ల్ బేబీస్ ఉన్నారు. అందులో పెద్ద పాప పేరు వర్షాశ్రీ, తనకి 4 years. And Ritikasri తనకి 19 months. So వీళ్ళిద్దరే మా ఫుల్ ప్రపంచం అన్నమాట మా ఫ్యామిలీలోని. అండ్ తర్వాత ఇంకా నా ఫ్యామిలీ కోసం మాట్లాడుకుంటే మా డాడీ, మమ్మీ, అక్క అండ్ నేను, మేము నలుగురు ఉంటాము. అండ్ డాడీ వచ్చేస్తే ఆయన ఉడాలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఇప్పుడు రిటైర్ అయ్యారు. అండ్ మమ్మీ వచ్చేస్తే హౌస్ వైఫ్. అండ్ అక్క వచ్చేస్తే బీఈడీ చేసింది, I mean ఇప్పుడు డిఎస్సి వాటికి ప్రిపేర్ అవుతుంది. అండ్ అక్క వాళ్ళ అబ్బాయి వచ్చేస్తే చింటూ, తను మీరు కూడా చూస్తుంటారు వ్లాగ్స్లో అన్నిటిలోని. తను ఇప్పుడు 10th class చదువుతున్నాడు. ఈ థర్స్డే నుంచి తనకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తనకి బ్లెస్ చేయండి, ఎగ్జామ్స్ అన్ని బాగా రాయాలని చెప్పి. అండ్ ఇంకా మా అక్క వాళ్ళ హస్బెండ్ కోసం మాట్లాడితే మా మావయ్య, తను మా మమ్మీ వాళ్ళ బ్రదర్, ఓన్ బ్రదర్. ఆయన వచ్చేస్తే ఎండిఓ, మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా చేస్తున్నారు. తర్వాత నా ఇన్లాస్ కోసం మాట్లాడతాను నేను. చాలామంది అడుగుతున్నారు మీ ఇన్లాస్ కోసం షేర్ చేయట్లేదు వీడియోస్ అన్నిటిలో అని చెప్పి. సో వాళ్ళ గురించి నేను ఈవెన్ వాళ్ళ ఫొటోస్ కానీ పిక్స్ కానీ నాకు షేర్ చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం షేర్ చేయకూడదు కదా అని చెప్పి నా ఒపీనియన్. అండ్ చెప్పాలి అంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో బహుశా చూపించాల్సి వచ్చినప్పుడు డెఫినెట్గా మీ అందరితోని నేను షేర్ చేస్తాను. ఇంతవరకే నేను వాళ్ళ కోసం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను, అంతకన్నా ఎక్కువ నేను ఇవ్వలేను. అండ్ తర్వాత మీకు ఇంకా చెప్పాలి అంటే నాకు యాక్చువల్లీ యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను అదంతా కూడా నేను మీకు ఇంకొక వీడియోలో నా యూట్యూబ్ జర్నీ వీడియో చేస్తాను. బట్ కొంచెం మీకు చెప్తాను ఏంటంటే నాకు ఖాళీగా పెళ్ళైన తర్వాత వెంటనే నాకు పిల్లలు కూడా ఉండడం వల్ల నేను చదివిన తర్వాత నాకంటూ ఒక రికగ్నైజ్ కానీ ఒక ఐడెంటిటీ కానీ లేకపోవడంతో నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. నా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా పేరెంట్స్ కానీ నా హస్బెండ్ కానీ నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. చెయ్యు డెఫినెట్గా, నీకు నచ్చింది నీ టాలెంట్ నువ్వు డెఫినెట్గా చూపించు అని చెప్పేసి అని నాకు సపోర్ట్ చేశారు. సో దానివల్ల నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత టిల్ now ఇప్పటికీ కూడా మీరందరి లవ్ అండ్ సపోర్ట్, మీ ఆదరణ ఎప్పుడు కూడా నా మీద ఇలానే చూపించాలని నేను కోరుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఒక మంచి బూస్టప్ చేస్తూ ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలని చెప్పి. మ్యాక్సిమం డైలీ ఒక 2 చేయడానికి ట్రై చేస్తున్నాను, లేదంటే ఒక్కొక్క వీడియోతో కంపల్సరీగా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎయిమ్ అంటూ ఉంటుంది లైఫ్లో, మనకి ఏదో ఒక ఓన్ ఐడెంటిటీ ఉండాలి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం కదా. సో యాజ్ ఏ పెళ్ళి అయిపోయిన తర్వాత మనం ఇలానే ఉండిపోతుంటాం, ఇంటికి అంకితమై ఉండిపోతుంటాం. కాబట్టి మనకి కూడా ఒక ఐడెంటిటీ ఉండాలి, ఏదో ఒక ఐడెంటిటీ. ఇప్పుడు నేనంటే యూట్యూబ్ ఫీల్డ్ నేను ఎంచుకున్నాను, ఇంకా కావాల్సితే మీరు మీకు నచ్చిన ఫీల్డ్ మీరు ఎంచుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నాకు ఈ యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేసిన తర్వాత నాకంటూ ఒక ఓన్ ఐడెంటిటీ వచ్చింది. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, ఈవెన్ నా ఫ్యామిలీతో వెళ్ళినా కూడా నన్ను చాలా బాగా రికగ్నైజ్ అవుతున్నారు. నా దగ్గరికి వచ్చి ఆప్యాయతంగా మీరు మధు కదా, మీరు మధు తెలుగమ్మాయి కదా నా దగ్గరికి వచ్చి పలకరించుతుంటే నాకు నిజంగా అభిమానం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మన లైఫ్లో నేనంటూ ఒక అచీవ్ చేశాను అన్న ఫీలింగ్ నాకు అనిపించింది. సో నేనైతే ఇది డెఫినెట్గా ఫుల్ఫిల్ చేసుకున్నాను, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈవెన్ నా హ్యాపీనెస్ అవన్నీ కూడా నేను మీ అందరితోని షేర్ చేసుకుంటాను. నా ఫ్యామిలీ అలానో అలాగే నాకు మీరందరూ కూడా, నాకు యూట్యూబ్ అన్నది కూడా ఒక ఫ్యామిలీలా అయిపోయింది. అందుకే ఈవెన్ నా ప్రతి ఒక్క హ్యాపీనెస్ కానీ ఈవెన్ సాడ్నెస్ కానీ ఏదైనా కూడా మీ అందరితోని షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా నాకు రెస్పాండ్ అవుతున్నారు. మీరందరూ కూడా నన్ను ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక కూతురులాగా, నెక్స్ట్ ఒక వదినలాగా ప్రతి ఒక్కరు కూడా నన్ను అలాగే ఆదరిస్తున్నారు. సో ఎప్పుడు కూడా మీ అందరి ప్రేమాభిమానం నా మీద ఇలానే ఉండాలని నేను నా మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఇది నా ఇంట్రడక్షన్ వీడియో, చిన్న ఇంట్రడక్షన్ వీడియోయే నేను చేస్తున్నాను, ఎందుకంటే నా ఉన్నదే నేను మీ అందరికీ షేర్ చేశాను. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన బెల్ బటన్ అనేది ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. సో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, have a nice day and love you all.